హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను దొండకాయ వేపుడు అండి, ఇది వంకాయ అండి, అంటే కారపొడితోటి ఫ్రై అండి. ఇది ఇలా పులు పులుపు నీళ్ళలో మనం ఉడక ఉప్పు పులుపు నీళ్ళు వేసుకొని ఉడకబెట్టేసుకున్న దొండకాయలు అండి ఇవి. ఇలాగా ఇవి ఇలా తీ ఉడకబెట్టేసి మనం పక్కకు తీసుకోవాలి. తీసుకొని అందులోనే మనం ఒక గిన్నెలో కారపొడి, అంటే మనం ఇడ్లీ కారం పెట్టుకున్న చేసుకున్నాం కదా, అందులోనే కారపొడి, అంటే అర్జెంటుగా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇలా కారపొడి చేసుకోవచ్చండి. అందులో కారపొడిలో కొద్దిగా కారం, కొద్దిగా అల్లం చెదగొట్టేసి వేసుకోవాలండి. దీనికి స్పెషల్గా వేసుకోవాల్సింది అల్లమే టేస్ట్. ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకొని ఇందులో నీళ్ళు, ఈ పులుపు నీళ్ళు ఉన్నాయి కదండి మనం ఉడకపెట్టుకున్న దొండకాయ నీళ్ళు, ఆ పులుపు నీళ్ళు అందులో వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేయకుండా అందులో అది కలుపుకోవాలి మనం. అలా కలుపుకొని మనం ఉడకబెట్టిన దొండకాయల్లో ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలండి. స్టఫింగ్ పెట్టుకొని ఇలా నాలుగు మధ్యలో స్టఫింగ్లా పెట్టుకోండి. అంటే ఇవి మన ఎమర్జెన్ అర్జెంటుగా గబగబా చేసుకోవాలంటే ఇలాంటి మన దగ్గర ఉందనుకోండి పొడి, గబగబా చేసుకోవచ్చు. పది పదిహేను నిమిషాల్లో అయిపోతాయండి ఇలా కూరలు ఇవి. అంటే దీనికి ఉల్లికారం చేయడం అన్నీ అంటే అంతగా అవ్వకపోతే ఇలాంటివన్నీ స్పీడ్గా మీరు చేసుకోవచ్చు, మీరు ట్రై చేయొచ్చు. మా పెద్దవాళ్ళు చేసేవారండి అది, అందుకు ఇలా నేను చేసి చూశాను. పిల్లలకి నచ్చే బాగానే ఇలా అన్నీ పెట్టేసుకొని ఇలా నూనె పెనం పెట్టుకొని అందులో మనం దొండకాయ ముక్కలు ఇలా దొండకాయలు ఇలా వేసుకొని వేయించేసుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలండి. అంటే ఎర్రగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటాయి. అలా అన్నీ వేసుకొని అలా అటు ఇటు తిప్పుతూ ఉండాలి మనం. ఒకవైపు ఉంచకుండా, ఇలా వేసిన వెంటనే ఉంచుకోకుండా ఒక ఐదు నిమిషాలు అన్నాక అటు ఇటు తిప్పాలండి. అలాగా స్పోర్క్తో తిప్పుతున్నాను నేను. మీకు దేంతో సులువైతే దాంతో తిప్పుకోవచ్చు మీరు, లేకపోతే పెనంతో చూసారా ఇలాగ అటు ఇటు తిప్పుకోండి. లాస్ట్లో కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలండి. కరివేపాకు పచ్చిగా ఉండకూడదు టేస్ట్. కరివేపాకు వేగితే ఆ నూనె తాలూకా తడి ఉంటుంది కాబట్టి ఎర్రగా వేగుతుంది. అంతేనండి. ఇది పప్పు వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని తిన్నా బాగుంటుంది, ఉట్టి నూనె అన్నంలో తిన్నా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు. Thank you. Try చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు పెట్టండి. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఎంతో టేస్టీ అయిన దొండకాయ కారపొడి కూర అండి, మీరు ట్రై చేయొచ్చు. Thank you.
చూసారా ఎంతో టేస్టీ అయినా ఎంతో బాగా వచ్చిన కూర. Thank you, bye.